ఆ దీపం ముందు భాగంలో కర్పూరం బిళ్ళ, అలాగే తులసి దళం, పెద్ద పెద్ద ఆకులున్నది వేరుగా ఉంటాయి కదా చెట్లు, అలాంటి చెట్లలో నుంచి తెచ్చి తులసి దళం అనేది కూడా ఇక్కడ ఉంచండి. వీటితోనే మనకి మెయిన్ పరిహారం అనేది ఉంటుంది. ఓకే హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో అద్భుతమైన పరిహారంతో మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే ప్రతి ఒక్కరికి స్త్రీలకు ఉన్న ఇబ్బంది, స్త్రీలే కాదు పురుషులు కూడా దీన్ని చాలా ఎదుర్కొంటూ ఉంటారు. బ్యాంకులో బంగారం ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క స్త్రీమూర్తి ఈ వీడియో చూడాలి. నమ్మకంతో చేసుకున్నట్లయితేనే దాని ఫలితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలరు. ఒక మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేసినట్లయితే మనలాంటి చాలా మంది మహిళలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. బంగారం బ్యాంకుల్లోనూ ఫైనాన్షియల్ కంపెనీల్లోనూ ఉంచేసి అవి అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయి దాన్ని తీసుకురాలేక, దాన్ని భరించలేక ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న ప్రతి ఒక్కరికి అద్భుతమైన ముహూర్తం ఏదన్నా ఉందా వాళ్ళకి ఊరటనిచ్చేది అంటే అది హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రంలో బ్యాంకులో నుంచి బంగారు తీసుకురావడమే కాదండి, మనం బంగారాన్ని కూడా కొనవచ్చు ఆ రోజు ఆ గడియలు. అంత శుభప్రదమైనది. మంచి మంచి లక్ష్మీదేవికి సంబంధించిన పరిహారాలు కూడా మనం ఇలాంటి ముహూర్తాలతో చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. సో మీరు ఇది నోట్ చేసుకోండి, మర్చిపోకుండా ఉంటారు. హస్తా నక్షత్రం రోజున మార్నింగ్ మీరు ఇది అర్లీ మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలోనూ చేసుకోవచ్చు, బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకుంటే చాలా చాలా శుభప్రదం. ఏదైనా మనకి బ్రహ్మాండంగా ఫలించాలి, అక్కడ మనకి ప్రతి ఒక్క పరిహారానికి మంత్రం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని ధ్యానం జపం చేయాలంటే, ఇంకో విషయం, జపం చేసేవాళ్ళు, మన పరిహారాల్ని పాటించే వాళ్ళు, మెడిటేషన్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పాను కదా. హస్తా నక్షత్రం రోజున ఉదయం తులసి కోట దగ్గర ఒక గోమయ దీపాన్ని వెలిగించాలి. అంటే పంచగవ్య దీపం అంటారు కదా, అలాంటిది వెలిగించాలి. లేదు మీకు అది సదుపాయం లేదు అనుకున్నట్లయితే పేడ ఉంచి దానిపైన ఒక మట్టి దీపం ఉంచి దాన్ని మనం దీపంగా వెలిగించినా కూడా అది కూడా మనకి గోమయ దీపంతోనే లెక్కలోకి వస్తుంది. సో ఇక్కడ పెద్ద ఆకులున్నది వేరుగా ఉంటాయి కదా చెట్లు, అలాంటి చెట్లలో నుంచి తెచ్చి తులసి దళం అనేది కూడా ఇక్కడ ఉంచండి. వీటితోనే మనకి మెయిన్ పరిహారం అనేది ఉంటుంది. ఓకేనా? సో అది దీపం ముందు భాగంలో ఉంచండి. నైవేద్యంగా పాలు బెల్లం నైవేద్యంగా ఒక ప్లేట్లో కానీ కప్పులో కానీ అక్కడ ఉంచండి అమ్మవారికి. సో దీపం దగ్గర వెలిగించండి. చక్కగా కూర్చొని ప్రశాంతంగా చేసుకోండి. ఒక చాప కానీ పీట కానీ వేసి వెలిగేటప్పుడు ఫస్ట్ మొదలుగా వెలిగించేటప్పుడు ఒక మంత్రం చెప్పాలి, వెలుగుతూ ఉన్నప్పుడు ఒక మంత్రం చెప్పాలి. చాలా శ్రద్ధతో భక్తితో చేసినట్లయితే అద్భుతమైన ఫలితం అనేది కలిసి వస్తుంది, అందులో సందేహమే లేదు. భక్తితో ఏదైనా సాధించవచ్చు, అంత భక్తి మనకు అక్కడ ఉండాలి. అంటే మనం ధ్యానం చేసే వాళ్ళకి ఆ భక్తి తప్పకుండా వస్తుంది. భక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది పూజలు చేసే వాళ్ళకి. దాన్ని ఒక ఏకాగ్రతతో ఒకే చోట నిలపడం చాలా మందికి తెలియదు. అది తెలుసుకున్నట్లయితే ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి అది ఖచ్చితంగా తెలుస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు భక్తి శ్రద్ధలతో స్మరణ చేసి అక్కడ జపం చేసి తర్వాత ఆ దీపాన్ని వెలిగించండి ఇస్తారు. ఇప్పుడు వెలిగించిన తర్వాత ఆ వెలుగుతూ ఉన్న దీపాన్ని చూస్తూ ఈ మంత్రం చాలా చాలా శ్రేష్టం. ఇదే మనకి గోల్డ్కి సంబంధించినది, మన కోరికలు తీరే మంత్రం. ఓకేనా? ఓం శ్రీం హ్రీం క్లీం వసుధాయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వసుధాయై నమః అనే మంత్రాన్ని ఇక్కడ భూదేవిని, భూదేవులనే మనకి తులసి మొక్క ఉంటుంది కాబట్టి భూదేవిని గృహలక్ష్మిగా భావించి ఇక్కడ పూజ చేస్తాం. సో మనం కూడా ఇంటి గృహలక్ష్మి, గృహలక్ష్మి ఆనందంగా ఉంటేనే సంసారం అనేది బాగుంటుంది కాబట్టి ఈ సాక్షాత్తు భూదేవి గృహలక్ష్మి రూపంలో మనకి సహాయం చేస్తుంది అనేది ఈ మంత్రంలోని అర్థం. ఓకేనా? సో ఇలా అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, కనీసం పదకొండు సార్లైనా లేదా ఇరవై ఒక్కసారి, నూట ఎనిమిది సార్లు చేసినట్లయితే ఇంకా ఇంకా చాలా శ్రేష్టం. మీరు అక్కడ తులసి దళం ఉంచాం కదా ఆ దీపం ముందు భాగంలో, ఆ తులసి దళాన్ని తీసుకోండి. కొంచెం ఆకులు పెద్దగా ఉన్నవి తీసుకోండి అని చెప్పాం కదా. ఆ తులసి దళం పైన మనకి బ్లాక్ కలర్ మార్క్ పెన్ ఉంటుంది కదా, అది కానీ లేదంటే బ్లూ కలర్ పెన్ కానీ తీసుకొని మీ గోల్డ్ ఏ గో బ్యాంక్లో అయితే ఉందో ఆ బ్యాంక్ పేరుని దానిపైన రాయండి. ఆ తులసి దళం ఆకుపైన ఆ బ్యాంక్ పేరుని రాసి దాన్ని రాసేసిన తర్వాత లక్ష్మీదేవిని తలుచుకొని బాగా ప్రార్థన చేసి నా నగలు నాకు దగ్గరికి వచ్చేయాలమ్మా, నన్ను కరుణించు అని సో అమ్మవారిని ప్రార్థన చేసి ఆ ఆకును తీసి తులసి మొక్క ఉంటుంది కదా ఆ మొదలు భాగంలో ఆ తులసి చెట్టు మొదట్లో వేసేయండి. అక్కడ కర్పూరం ఉంది కదా, ఆ కర్పూరాన్ని తీసి ఆ దీపంలోకే వేయాలి. వెలుగుతున్న దీపంలోకే మనం వేసి సో దాన్ని మీరు ఒత్తులు పువ్వొత్తులు ఉంటాయి కదా అలా కూడా పెట్టి దీపాన్ని వెలిగించవచ్చు. ఆ వెలుగుతూ ఉన్న దీపంలోకి ఆ కర్పూరాన్ని తీసి వేసేయాలి. ఆ దీపంతో మీరు అమ్మవారికి స్తోత్రపారాయణ, మీకు తెలిసిన లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రపారాయణ చెప్తూ అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. మహామంగళహారతి పరిపూర్ణమైన భక్తితో ఏకాగ్రతతో మీ కోరిక చెప్పుకుంటూ మీ నగలు మీ దగ్గరికి వచ్చేసింది అనే భావనతో సంతోషంగా అమ్మవారికి మంగళహారతి ఇవ్వండి.
ఆ కర్పూరాన్ని రెండు చేతులతో అలా అద్ది మీ చెస్ట్ పై భాగన భాగం పైన, గుండెల పైన, మీ మనసు పైన ఉంచుకోవాలి. సో అమ్మవారి హారతి నార్మల్గా కళ్ళకు అద్దుకుంటూ ఉంటాము. ఇప్పుడు కోరిక తీరాలి కాబట్టి కళ్ళతో పాటు మనం హారతిని గుండెలకి హత్తుకోవాలి. ఓకేనా? సో హృదయపూర్వకంగా పూజ చేయాలి, హృదయపూర్వకంగా thanks చెప్పుకోవాలి. అప్పుడే మనకి కంప్లీట్ కంప్లీట్ ఫలితం అనేది దక్కుతుంది. అదే మనం అక్కడ పూజించిన లక్ష్మీ శక్తి మనమే గృహలక్ష్మి కదా, మనలో ఐక్యం అవుతుంది. సో ఆ లక్ష్మీ తత్వం మనలోకి వస్తుంది. ఎప్పుడైతే మనకి లక్ష్మీ తత్వం వస్తుందో అప్పుడు లక్ష్మీ కటాక్షానికి సంబంధించినవన్నీ కూడా మనకి వస్తాయి కదా. అది ఇక్కడ మనకి ఆధ్యాత్మికమైన ఒక శక్తి ఇది. తర్వాత మూడు ప్రదక్షిణలు వేయండి. భక్తి శ్రద్ధలతో మూడు ప్రదక్షిణలు వేసి తర్వాత మళ్ళీ కూర్చొని, లేదంటే నిల్చొని కూడా చేయొచ్చు. అక్కడ తులసి మొదట్లో మీరు బ్యాంక్ పేరు రాసి అక్కడ మొదట్లో ఉంచారు కదా, ఆ ఆకును తీసుకుని మీ చేతులతో నలిపేయండి. ఆ ఆకుని బాగా నలిపేసి మెత్తగా అయిపోవాలి అది. సో అలా నలిపేసి సో దాన్ని చేతిలో ఉంచుకొని అమ్మవారిని ప్రార్థన చేయండి. మీ బ్యాంకులో ఉన్న మీ నగలన్నీ కూడా అతి తక్కువ కాలంలోనే నన్ను చేరుకోవాలి, మా ఇంటికి వచ్చేయాలి అని అమ్మవారిని భక్తిపూర్వకంగా ప్రార్థన చేసి వచ్చేసింది అనే భావనతో ఎక్కడైతే ఇక్కడ మీరు బ్యాంక్ది నలిపేశారో సో బ్యాంకులో నుంచి వచ్చేసింది అని ఇక్కడ అర్థం. ఈ నలిపేసిన ఆకుని తీసి మళ్ళీ మొదట్లోకే వేసేయాలి వేసేయాలి. సో ఇంతటితో మనకి పరిహారం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. ప్రతి ఒక్క ఇల్లాలు అలాగే స్త్రీలు పురుషులు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. గోమయ దీపం అనేది తప్పనిసరి. కొన్ని కోట్ల మంది ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ప్రతి ఇల్లాలకి కూడా ఈ వీడియో చేరేలాగా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.